ఉద్యోగులపై ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులపై లంచాలు అంటే లంచాలు ఇస్తేనే పనులు చేస్తున్నారంటూ గ్రీవెన్స్లో గ్రీవెన్స్లో ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఇది కూటమి ప్రభుత్వంలో దుస్థితి. మాజీ మంత్రి డిఎల్ రవీందర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం సంఘంగా ఘనంగా చెబుతున్న వాట్సాప్ గవర్నెన్స్లో లంచాలు ఇస్తే గానీ పనులు జరగటం లేదని మాజీ మంత్రి అయితే అంటున్నారు. తనకు తెలిసిన వ్యక్తి ఒక పని కోసం తహసీల్దార్ కార్యాలయానికి వెళితే ఒకటి పాయింట్ ఐదు లక్షలు డిమాండ్ చేశాడని చెప్పాడు. ఆయన మీడియాతో మాట్లాడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. గత వారంలో జరిగే ఆ వారంలో జరిగే గ్రీవెన్స్ ప్రజలు చెప్పే సమస్యలు ఒక్కదాన్ని కూడా ప్రభుత్వం పరిష్కరించట్లేదన్నారు. అలాంటప్పుడు రియల్ టైం గవర్నెన్స్ అంటూ గొప్పలు చెప్పుకోవడం ఏంటని చెప్పేసి అన్నారు. ఉద్యోగులు అయితే ఏ విధంగా అయితే డబ్బులు అడుగుతున్నారో అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి అన్నారు. ఉద్యోగులు ప్రతి దానికి కూడా డబ్బులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారని ఇలా చెప్పి వీరైతే అన్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈయన ఏమంటున్నారంటే గ్రీవెన్స్లో కూడా గ్రీవెన్స్లో కూడా ఉద్యోగులకు ఏదైతే ఈ లంచాలు తీసుకుంటున్నారని పెట్టినా సమస్య అయితే పరిష్కారం అయితే రావట్లేదని. సో అలాంటప్పుడు మీరు చేసేది ఎందుకని చెప్పేసి అంటున్నారు. మొత్తం మీద నేను ఏమంటున్నారు, ఉద్యోగులు అవినీతి పరులు లంచాలు తీసుకుంటున్నారని చెప్పేసి ఈయన అయితే అంటూ ఉన్నారన్నమాట ఆ ఉద్యోగులు అందరూ కూడా. సో అందరికీ కూడా ఆపాదించడం అయితే జరిగింది దీన్ని. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.